నమస్తే దోస్తులు అందరికీ. నోటికి నలభై ఆరు రుచులు చూపించినా ఇంకా రుచులు కోరుకుంటూనే ఉంటుంది. మసాలా పన్నీర్ కూర తినబుద్ధి అయ్యి పన్నీర్ రేట్ ఎంత అని అడిగితే ఎక్కువని చెప్పారు. ఇక ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, నాగులో నాగన్న ధరలిట్లా విరగబట్టే నాగులో నాగన్న. ఇంకోసారి తినొచ్చు అనేసి దుకాణం పోయి నాలుగు గుడ్లు తీసుకొచ్చి ఎగ్గు పన్నీర్ మసాలా కర్రీ చేసిన. కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో పెడతా, అయితే మీరు చూడుర్రి. వెనకటికి మా ముసలోడు కూరగాయలు ఆకుకూరలు ఇంటి దగ్గర పొలాల గట్ల దగ్గర ఇంటి దగ్గర బాగానే ఇత్తనాలు చల్లేసి బాగానే పండించేది. ఏడ పైసలు అయితే ఓడుస్తాయో అనేసి బయట పోయి తెస్తే గిట్లా ఇక్రమి అయితే బాగానే చేసిండు. ఇక మా ముసలోడికి అయితే మా ముసలవ్వ మంచిగా కూరగాయలు అయితే తెచ్చియంగానే మంచిగా వండి పెట్టేదంట. మా ముసలోడు వండిన కూరగాయలు తినేసి కోయిలలాగా లవ్ సాంగ్లు మెలోడీ సాంగ్లు బాగానే వాడేది. చెలియా నిన్నే తలచి కనుల జడిలో తడిసి రేయి నాకు కనుల కునుకు లేకుండా పోయింది, నీ ధ్యాస అయింది, తలపు మరిగి రేయి పెరిగి ఒళ్ళంతా పొంగింది, ఆహారం వద్దంది అని పాడి ముసలోడు పుట్టనిండా తిని నేను పోయే వరకే నాకు పచ్చడి తొక్కు మెతుకులు పెట్టిండు. ఏం తొక్కు మెతుకులు పెట్టా ముసలోడు, మొత్తం తినేసినావా అనగానే నాలుకకు రుచి కొట్టిందిరా మనవాడ, మొత్తం తినేసిన అన్నాడు. ఇక సరే తీయ అనేసి ఇక మా ముసలవ్వ నన్ను చూసి అరే మనవాడా నీకోసం గిన్నె గిన్నెలో తీసి పెట్టినారా అనేసి నాకు ఇయ్యంగానే తినంగానే మా ముసలి మీద ఉన్న కోపం అంతా పోయింది. గంత చక్కగా ఉండేది మా ముసలవ్వ. ఇక నేను thank you నాయనమ్మ అని చెప్పంగానే మా ముసలవ్వ welcome రా మనవడా అన్నది. ఇక ఎగ్గు పన్నీర్ మసాలా కర్రీ కూడా రెడీ అయిపోయింది. జర లైక్ షేరు సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం మీ లక్ష్మణ్.